మరి నీకు కాదా? అరే నిన్ను అటు హాస్టల్ పంపిస్తాడు, పోతావా? పోతావా హాస్టల్ పోతావా చెప్పు, పోతావా? పోతానే ఉంటే కొట్లాడు. నువ్వు ఎట్లా ఎడదాకిందా కనబడుతున్నావు?
ఇక్కడ కూడా తాకింది, ఇక్కడ గిట్ల అన్నా కదా.
అయ్యో లాత చెంప పాప, చిన్న చెంప, మూతి ఆవు, మూతి చిన్న మూతి ఆవు. అన్నయ్య మొహం అయితే నవ్వు ముఖం మస్తు నవ్వుతాడావు. అయ్యో అది నవ్వుడేనా? నవ్వుతున్నావు కదా, గట్ట నవ్వుతారా? అది ఏడుస్తానా నవ్వుతున్నా? ఏడుతున్నావా నవ్వుతున్నావా? నవ్వు. అయ్యో కింద పడతాడు అసలే మంచావు, ఎడ్జులు ఉన్నావు కింద పడతావు. గిట్ల.
నాకు ఇక్కడ నొస్తుంది.
అయ్యో తమ్ముని గిడన వస్తుంది అడగా నాని. ఎడనొత్తుంది బేట? ఎడ? గిడను గిడను గిడను.
ఇక్కడ నొట్టు అంటే ఇంకో నొప్పి పెట్టిండ్రు.
ఓ గాడ్. అయ్యో నాని, అయ్యో అయ్యో. అన్నయ్య మంచి క్యూట్ బాయ్, అన్నయ్య క్యూట్ క్యూట్ చూస్తాడు, క్యూట్ వెరీ నైస్ పర్సన్. ఒకసారి నవ్వు నాని, హాయ్ చెప్పు ఒకసారి నవ్వు. తేజ్ ఒకసారి నవ్వుతాడు చూడండి, మస్తు నవ్వుతాడు. హాయ్ చెప్పు బేట, హాయ్ చెప్పు. ఆగు,
ఇప్పుడు ఎందుకు ఇచ్చి తక్కువ ఉన్నాడు ఇలా ఇచ్చిండు.
గిచ్చిండా నిన్ను? నువ్వు ఇప్పుడు నాకంటే అట్లా అన్నట్టు అనిపించినట్టుంది నీకు. హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు. నువ్వు హాయ్ చెప్పు బేట. అవును డాడీకి చెప్పుదాం. ఎడదాకిచ్చిందా? డాడీ వీడియో కాల్ చేసి చూపిస్తాడు. అన్న ఏమో చేస్తాడు. అక్కడేం చేస్తున్నావు? ఏమో ఆడతాడు. అదేంటి పిల్లనా? కోడి పిల్లనా? చూపెట్టు చూపెట్టు కోడి పిల్ల. ఆగు, ఎందుకే ఊరుతున్నావు?
బాగా.
పిల్లని చూపెట్టు, కోడి పిల్లను.
నేను
కోడి పిల్లనా? చూపెడతా మంచి. అయ్యో నీది కెమెరా ఎక్కడ పట్టినా? గిట్ల నేను పడతా, నువ్వు పడితే దూరంకి వెళ్ళి కనబడావు. మంచిగా గిట్ల గిట్ల పెట్టు, దాని ఉల్టా పల్టా పడ్డది.
నేను పట్టుకుంటా.
ఇది మంచిగా నిలబెట్టు, నిలబెట్టు.
అరే ఉండపడుతు. అరే నిలబెడతా. అరే
గట్లా తమ్ముడే కరెక్ట్ అన్నాడు. దాన్ని నిలబడ్డట్టు నిలబెడితే అది కనబడుతుంది.
ఇంకో గిన్నె చేతి పెట్టు.
అగ్గో క్యూట్ కోడి పిల్ల. అయ్యో ఎగిరేగో, అయ్యో అయిపోతుంది
దాంతో అలానే ఉంది, అది ఉడుతుంది దాంట్లో.
గట్లా అనద్దు, అవి ఏమనద్దు. అవు అవు ఆ తమ్మునికి తాకిందట, ఎంత అల్లరి ఏడుతాడు చూడు పాపం. అవు కోడిపిల్ల క్యూట్ ఉంది, క్యూట్ కోడిపిల్ల, వైట్ది పట్టుకొని.
నాకు ఇక్కడ చెంప ఇక్కడ కుతుకని ఇప్పుడు గింత వస్తుంది అట్నా దానికి.
కుతికేనా? కుతికే. నిజంగా నువ్వు స్వీట్ బాగా తింటున్నావు. ఏడు తాకింది బేట?
గిట్ల అన్న గోళ్ళు తీసేసినావు కదా, అందుకే బాగా గోల్డ్ షర్ట్.
అవును నైట్ ఇదిగో. ఓ గాడ్, పిచ్చి పిచ్చి కొట్లాడతారు ఏమన్నా. పోనీలే తేజ్, పోనీ ఆడుకో. కోడి పిల్లలు ఊరికి దొరకటక అప్పుడు మంకీలు తిన్నాయా? మంకీలు
తిన్నాయి. ఒక దాన్న దాని రెక్క వచ్చింది ఒక దాన్ని.
అవును కదా. ఇక్కడనైతే ఘోరంగా మంకీలు ఉన్నాయి. అవి నిజంగా కోడి పిల్లల్ని కూడా ఎత్తుకుపోతున్నాయి. అప్పుడు అన్నీ మేమేమో కోళ్ళు అవి కొడదామంటే ఒకసారి గుంపు గుంపు వచ్చినాయి. డోర్లు అన్నీ పెట్టుకొని మేమున్నాం. అది మొత్తం ఎగురుకుంటా పిల్లల్ని వాడుతున్నాయి. అవి ఎత్తుకుపోతున్నాయేమో అని అనిపించింది. డోర్లు ఇస్తే మా మీదకి వస్తాయేమో అని మేము చుట్టూ డోర్లు పెట్టుకొని చూసినాం. పాపం మా కోడి పిల్లలు 2-3 ఎత్తుకుపోయినట్టున్నాయి. అవి వచ్చినప్పుడు మీకు కూడా చూపిస్తాను. అత్త ఒకటేసారి గుంపు గుంపు వస్తాయి, రాకపోతే.
కాదు, ఒక దాన్ని ఒక్క వీకేసిన ఒక్కడు ఎత్తుకో రా.
అవును చీమలు పట్టినాయి.
ఒకడు ఎత్తుకుపోయింది, ఒక్కొక్కడు ఒకటి లేదా గదింది ఒకటి పిల్ల ఎత్తుకుపోయింది, ఒక దాన్ని ఏమో రెక్క కూర్చోబెట్టింది.
అవునా, బాగా వస్తున్నాయి ఒకటేసారి బాగా వస్తున్నాయి.
అవి ఇట్లా చూపెడతా గాడు ఉంది, దీన్ని పట్టుకొని చూపిస్తావు.
అవి వచ్చినప్పుడు మాకే భయం అవుతుంది. ఏది కోడి పిల్లనా? ఏడా అటు పోయిందా? సరే తీసుకొని రా. అటు పోయింది, దాన్ని ఏం ముట్టకు ఇట్రా తేజు. అది వాడితే మళ్ళా అది కొడుతుంది. అలా పిల్లని తీసుకొస్తే తల్లి కొడుతుంది. కోడి పిల్లలు అయితే 2-3 పిల్ల తల్లులు ఉన్నాయట. అవి పిల్లలు ఉన్నాయి. అవి ఏందంటావు చిన్న చిన్న పిల్లలు. పిల్లలు తిరుగుతున్నాయి అట్లా 2-3 ఉన్నాయి, కొంచెం పెద్ద ఒకటి. అవి అయితే ఘోరంగా వేసినాయి. అప్పుడు బాగా అనిపించింది, మాకు కూడా భయం అయింది. అవి పిల్లలే, అవి తల్లి ఇట్లా ఓడుచుకుంటే మీదికి ఎగురుతుంది. ఎవరిట్లా బిడ్డలు దానికి ప్రేమ అన్నట్టు అది మీదికి ఎగిరి కొడుతుంది అని అవి బాగా వచ్చినాయి మందకు మంద. దాన్ని కూడా అందుకోవడానికి ట్రై చేసినాయి. ఇక మేము ఎత్తుకపోయినాక అవి వెళ్ళిపోయినాక బయటికి వెళ్ళినాము, అయ్యో అనుకున్నాం. దాని రెప్ప కూడా వీకేసినాయి కోడి, ఘోరంగా ఉన్నాయి అవి.
ఎక్క గడ కనిపిస్తే చనిపోయింది కావచ్చు.
అంటే నవ్వుతున్నా అంటే అప్పుడు భయం అయింది మరి వీటిని చూస్తే మందకు మంద వచ్చినాయి. ఏమైంది రెప్ప దేన్ని వీకేసినా? దీనేనా? దీనిదేనా రెప్ప?
చూడు.
ఇషో కనిపిస్తుంది అవును కదా ఇది.
నొప్పి నొప్పి
అబ్బో బ్లడ్ వచ్చింది, అది బ్లడ్ వచ్చింది.
నొప్పి దాన్ని ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకో.
నేను చంపేసింది కావచ్చు అనుకున్నా, అవి కొరికి పోయినట్టుంది. దాని రెప్పడ పడ్డది గీడ పడితే నేను అది ఏమనుకున్నా అంటే అది పిల్లని ఎత్తుకుపోయింది కావచ్చు అనుకున్నా. అంత బ్లడ్ ఉంది అనుకోలే. మంకీలు బాగా వచ్చినాయి అప్పుడు అట్లా వేసినాయి అవి.
అందుకే మంకీలు వచ్చినప్పుడు
దానికి ఏమైనా పసుపు పెడితే బాగుండు.
బస్సు పెడదాం పారా.
అయినా అది ఎండిపోయినట్టుంది ఇప్పుడు.
అవే
కానీ అన్ని పిల్లలు బాగుంటాయి.
అరే రారా ఎండిపోయిందా?
వీళ్ళిద్దరు ఎఫెక్షన్ చూడు, అన్న తమ్ముడు అన్నమాట తమ్ముడు విన్నాడు, తమ్ముడు మాట అన్న విన్నాడు.
ఎండిపోయిందా?
దా ఇటు రాని మళ్ళేటు.
ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇది కాదు, అది వేరే, అది వేరేలే. అటు వదిలిపెట్టినావా? సరే.
ఉన్నాయి.
ఓకే. అవి దొరకబట్టక పిల్లల్ని ఊకే దొరకబడితే అవి పట్టుడు వీళ్ళు అయితే అవి మంకీలకు దొరుకుతాయి అవి. వీళ్ళకి ఇదే పని. ఊకే పట్టద్దు వీటిని. వీటికి ఎందుకంటే ఊకే పడితే అవి యాక్టివ్ ఉండక ఏదైనా కుక్కలు వచ్చినా దొరుకుతాయి, పిల్లిలు వచ్చినా దొరుకుతాయి. ఏమైంది తమ్ముని కట్ట ఒకసారి, ఒకసారి అట్టి తమ్ముని కట్ట ఒకసారి, తేజు తమ్మునికి ఒకసారి, తమ్మునికి ఒకసారి తింపుతే చచ్చిపోతుంది గిర్ర గిర్ర తిరిగితే.
నీకు ఇలా తింపుతా అప్పుడు వీక్ అవ్వడానికి ఇది వీక్ అవుతుంది. నీకు ఇలా తింపితే బాగా వీక్ అవుతుంది.
ఒకసారి అటు తమ్ముని కట్టి,
దాన్ని కొంచెం ఎనర్జీ డౌన్ అవుతుంది.
తమ్మునికి ఒకసారి.
యో you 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 చేతులు.
క్యూట్ ఉంది. హాయ్ ఎప్పుడు ఇద్దరు, హాయ్ ఎప్పుడు గిటు హాయ్
అది గుంజుతుంది మళ్ళీ ఆడుకుంటు దాని భుజం మీద చూసుకున్నా.
ఇద్దరు, హాయ్ ఎప్పుడు తేజు నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
ఇటు చూసుకుంటే చెప్పు. హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు అని చెప్పు. గిటు
ఇటు ఇటు నా చెల్లి నా చెల్లి అర్ని రత్నం వెళ్దాం చూసుకో.
గిటు తేజు
అవులే గడు రత్నం వెళ్తుంది అనుకుంటే.
వాళ్ళ వాళ్ళకి ఎందుకు ఏంటి తెలియదు? దీపు లే పాడతాడా అన్నయ్య? ఏ కొట్లాట, ఏం కొట్లాట తమ్ముతో నీకు?
పిచ్చోడా.
దీపులే నువ్వు వాడుకున్నదా? లే లే లే, గుడ్ బాయ్ లెక్క ఉండాలి. ఇదేనా కొట్లాట? దా పడుకున్నాపా. దాని కిందే ఉంది, బెడ్ కిందే ఉన్నది.
పెరిగిందేముండ్రా పెరిగిన పిల్లి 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 పిల్లి.
బెడ్ కిందే చెప్తున్నావు. పిల్ల ఇంకా పిల్లి పట్టుకోలే, పైకిలే పైకిలే. ఇక స్కూల్ స్టార్ట్ అయితే స్కూల్కి పోయేవాగు.
పోను స్కూల్ స్టార్ట్ అయిపోయింది, పోను పోను.
ఎందుకో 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 కొట్లాడుకుంటే చేస్తారా?
హాలిడేస్ ఉన్నాయి.
ఏం హాలిడేస్, ఇంకా 10 డేస్ అయితే అయిపోతాయి హాలిడేస్. దాబెట్టదా మనం అటు పోదాంపా.
అవసరం లేవు.
పోక, ఇంట్లోనే ఉండు పోక. దీపాదేంది అటు ఇటు గాలింటికి అటు ఇటు ఎందుకు ఉరుకుతుర్రు?
అన్ననే ఊపుతాడు.
నీకు రోజు కొట్లాడేది పొద్దు గడవది కదా.
నీకే కదా.
ఏంటి గడవది?
మడు గడవది.
నాకు గడవది, నీకు గడుస్తుంది. పడుకో.
నీకే కాదు.
తేజు తమ్ముడిని ఎందుకు అంటున్నావు? లేదు, అయిపోయింది. ఎండకు ఆడుతురు, ఎండకద్దు ఆట ఆడుకున్నారు. పర్ ఏం ఆడుతుర్రు? పళ్ళు ఆడుతుర్రా? హాయ్ చెప్పురు ఒకసారి.
Hi friends.
Hi. ఏమ్మా పళ్ళు ఆడుతుర్రా? మొన్నటి కాదా? ఎవరు మీరే ముగ్గురా ఇలా ఆడుతుర్రా? ఎండ కొడుతుంది కదా, ఇంకొంచెం అయినాక ఆడితే అయిపోగా.
మా ఇద్దరం, వాళ్ళిద్దరు.
ఇంకొంచెం అయినాక ఆడితే అయిపోగా.
తేవాలి నువ్వే.
ఏం తేవాలి?
నువ్వే తినిపియాలి. ఎగ్గు.
ఎగ్ అయిపోయింది, అయిపోయింది కదా.
ఎగ్ కాదు, ఎగ్ ఆమ్లెట్.
ఆ,
నువ్వే పెట్టాలి.
పోనటు నువ్వు కూడా ఆడుకోపో.
నువ్వు ఉరకాలే, బాల్ తాగించుకోవద్దు. అరే నీడ
ఏమైంది?
ఆడుకుంటా అంటే ఆడిపిట్లేవు.
ఆడుకుంటాడు, ఆడిపించుకుంటలేరా రా తేజుని ఇట్లా?
దీప ఆడతాడుగా.
తేజునట్టు ఆడిపించుకుంటలేరా?
అంటే ఇద్దరం ఇద్దరం సెట్ అయినాం.
అవునా?
తేజ ఉరుకుతలేడు, గట్ల బాల్ తాగించుకున్నాడు ఊరికి.
ఏం కాదు, ఆడిపి. ఎవ్వరు కాదు, ఎవ్వరు అవుట్ కాదు, తేజ ఆడతాడు. ఇద్దరు పొత్తులు అన్నట్టు. పోనాను, ఇద్దరు ఇద్దరు అంటే నలుగురా? అంటే ఇటు ముగ్గురు, అటు ఇటు అటు సేమ్ ఉండాలి కదా.
ఇది ఒక్కటే నువ్వు వర్ష.
ఇక తేజ ఎటు దిక్కుండు మాట, వాళ్ళ దిక్కుండు మనం, వాళ్ళు ముగ్గురు ఉంటారు. లేదంటే మీ దిక్కు ఉంచుకోర్రి, వాళ్ళిద్దరు సేమ్ ఉన్నారు కదా, మీ దిక్కు ఉంచుకోరు, దీప్ చిన్నోడు కాబట్టి.
ఏం కాదు, ఉండిపోరు. మేము ఇద్దరం చూసుకుంటాం, మేము ఇద్దరం చూసుకుంటాం.
వీళ్ళిద్దరికి ఆడరు కదా.
అందుకే ఇటు ఒకరిని అటు ఒకరిని, అందుకే నీ దిక్కు చిన్నోళ్ళు అటు తేజు.
ఇంకంతే అయిపోయింది. నేను కొడుతున్నా.
క్యాచ్ అయినా పట్టాలి తేజు, రెడీ అని ఉండాలి అవి పెట్టడానికి.
ఇంకా రెండు ఉన్నాయి. ఇగో దీపు ఉన్నాయి ఇంకా. ఇదే దీపు మూడు ఉన్నాయి.
అయ్యో బాయ్, నేను తెచ్చుకుంటా.
ఎండ కూడా ఫుల్ కొడుతుంది.
దా దీపు, దా ఇగో కొట్టేదా, బాల్తోటి కొట్టేదా దీపు.
ఎక్కడున్నాయి? బాల్తోనట పల్లీలు కొట్టుపో.
పల్లిని కొట్టు. ఇట్లా గీత మీద కాలే, గీత మీద కాలే.
మూడు సార్లు.
దీన్నే కొట్టు, దీన్నే కొట్టు.
మమ్మీ తాత నేను కొడతా.
ఓకే
కష్టపడతాను అని దీన్ని కొట్టు.
కొంచెం మిస్ అవుతుంది రన్నింగ్. నేనైతే కరెక్ట్ గురి కొడతా కానీ మిస్ అయిపోయి.
సరే ఆడుకో. వాటర్ తాగుతారా? వాటర్ అన్నా తేజు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది రా, మరి కాళ్ళు కాలుతున్నాయి. ఎండలే నీడలే, స్కూల్ స్టార్ట్ అయితేనే సెట్ అవుతారు. వాటర్ తాగా ఆడుకో, ఎండ బాగా కొడుతుంది. అన్నయ్యకి ఇస్తావా? అద్దా?
ఎగ్
ఎగ్ లేదు.
ఎగ్ ఆమ్లెట్ ఉందా?
లే.
తేజ్ కూడా పైన ఆడుతున్నాడు. తేజు, తేజు, వాటర్ తాగు.
ఒకటేసారి కొట్టినావు, అంతే, అయిపోయింది.
నేను బాల్ కొడతా.
ఒకసారి అటు ఒక బాల్ కొట్టి. ఎండకి ఆడుతురు, కొంచెం నీడ నీడకుంటు.
బాల్ కొడతా.
అరే హర్ష, ఒకసారి అట తేజునాడు బాల్ కొట్టి.
అవు మరి, ఇది అయిపోయినాక ఆడు నువ్వే.
ఒకసారి అట్టి కొట్టి.
అట్టి వద్దు.
సీరియస్ కొడతావా? అయితే అలా అలా ఓడిపోయిన కొద్దీ కొట్టాలి అది.
కిందికి వెళ్ళి మెల్లగా ఇదే.
ఆ? మా కోడి పిల్లలు ఆడుకునేది ఆడుకుంటారు. ఇప్పుడు నాలుగే పిల్లలు ఉన్నాయి. కోతులు వచ్చి కోతులన్నీ ఆగమాగం చేస్తున్నాయి. అన్న, నువ్వు డబ్బు అవుతుందా నీకు? అదే తమ్ముని కాళ్ళని ఎందుకు కట్టుకుంటున్నావు?